హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to S S ఆయుర్వేదం. అయితే ఈరోజు మీకు ఈ వినిపించబోయే ఆడియో ఏంటి అనేసి అంటే, ఒక అబ్బాయి పాపం వయసు ఒక twenty three twenty four years ఉంటాయి. పడిపోయి ఒక నాలుగేళ్ళు అయింది. నాలుగేళ్ల నుంచి చాలా హాస్పిటల్స్కి, అపోలో, కేర్, తిరగని హాస్పిటల్ అంటూ లేదు. ఎందుకంటే ఈ రెండు రిస్క్లు, ఈ రిస్ట్ ఉంటుంది కదా, ఈ రెండు రిస్క్లు కూడా చాలా ప్రాబ్లం వచ్చింది. పెయిన్ విపరీతంగా, రిస్ట్ ఒక టెన్ టైమ్స్ ఎలా ఎలా కదిపితే నొప్పి వచ్చేసేవి. మొదట ఒక రిస్ట్తో మొదలైంది, తర్వాత ఇంకో రిస్ట్కి యాడ్ అయింది. చాలా హాస్పిటల్స్ తిరిగాడు కానీ తగ్గలేదు. ఎస్ఎస్ ఆయుర్వేదానికి వచ్చాడు. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అబ్బాయి ఎలాంటి రిజల్ట్ పొందాడు అనేటువంటిది స్వయాన మీ చెవులతో మీరు వినండి, ఓకేనా? ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఎస్ఎస్ ఆయుర్వేదంలో ఎలాంటి ఎంతటి సమస్య అయినా నయమైపోతుంది. అది ఎంతటిదైనా, మోకాళ్ళ నొప్పి దగ్గర నుంచి back pain, headache, migraine, psoriasis, లేకుంటే లేడీస్ రిలేటెడ్ స్త్రీల సమస్యలు, గైనిక్ రిలేటెడ్ సమస్యలు, లేకుంటే జెంట్స్కి సంబంధ సంబంధించిన శృంగార సమస్యలు, ప్రతిదీ క్లియర్ అయిపోతుంది. అది వెరికోసిల్ కావచ్చు, లేకపోతే వెరికోస్ వెయిన్స్ కావచ్చు, లేదా జుత్తు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా సరే క్లియర్ అయిపోతుంది. అందుకు ఒక ప్రత్యేక నిదర్శనం, నాలుగేళ్ల పాటు ఎన్నో హాస్పిటల్స్కి తిరిగినా తగ్గని ఈ అబ్బాయి సమస్య మీ చెవులతో మీరే వినండి. Thank you, ఉంటాను. ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి. ఈ వీడియోస్ని ఈ ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియజేసి షేర్ చేసి లైక్ చేయండి. Thank you.
కండి. అవి సైబర్ నేరగాళ్లు మీ.
హలో హలో సార్, అదే సార్, ఆయిల్ ఇంకా రాలేదండి.
మీరు చెప్పమ్మా. ఆయిల్ వస్తుంది, వాళ్ళకి మనం ఫోన్ చేశాను, నిన్న ఫోన్ చేశాను, ఓకేనా? పంపించారు. మీకు ట్రాకింగ్ ఐడి లాంటిది ఏమైనా వచ్చిందా?
లేదు లేదు రాలేదు సార్. ఇంతకుముందు పంపించింది అయితే వచ్చింది.
ఇండియన్ ఇండియన్ పోస్ట్ నుంచి
ఏంటండి?
ఇండియన్ పోస్ట్ నుంచి ఏదైనా మెసేజ్ ఏమైనా వచ్చిందా?
రాలేదు సార్. ముందు పోస్ట్కి అయితే వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు రాలేదు.
వస్తుంది చూడండి ఒకసారి, నాకు తెలిసి ఈ రోజు రేపు వస్తుంది, ఈ రోజు వస్తుందేమో. మీకు ఆ రిసిప్ట్ కూడా పెడతానులే, ఓకేనా? నేనే నేను నిన్న మీకు ఫోన్ చేద్దాం అనుకున్న, అడ్రస్ కనిపించలేదన్నమాట. వాళ్ళకి ఆల్రెడీ పంపించాను, బట్ ఏంటంటే సార్ ఒకసారి మళ్ళీ పంపించాను, చూస్తే కనిపించలేదు. వెతక్క వెతక వెతక వెతికితే అప్పుడు కనిపించింది అనమాట. ఎనీహో, ఎలా ఉంది నీకు హ్యాండ్ ఇప్పుడు?
కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది కానీ మళ్ళీ ఒక్కొక్కసారి నొప్పిలా వచ్చేస్తుంది సార్.
అలా కాదు, ఇంతకు మునుపు నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు ఈ హ్యాండ్తో కదా, పడ్డావా లేదా?
అవును సార్. అంటే మెయిన్ ఏంటంటే వర్క్ చేసినప్పుడు సార్, ఇంకా నేను వర్క్ ఏది చేయలేదు.
నేను ఇప్పుడు ఇంతకు మునుపు వర్క్ చేయకుండా నార్మల్గా ఉన్నప్పుడు కాస్త కొంత ఇబ్బంది ఉంటుంది. అప్పటికి ఇప్పటికి తేడా ఉందా లేదా నాకు అది చెప్పు.
అప్పటికప్పుడు కొద్ది తేడా ఉంది సార్.
తేడా ఉంది కదా, క్లియర్ అవుతుంది.
అవును.
ఓకేనా? నేను ఏం చెప్తా చేసుకుంటే వెళ్ళు.
ఓకే.
కానీ ఎన్నాళ్ళ నుంచి ఇబ్బంది మీకు ఇది?
అలాగే సార్. త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది సార్.
త్రీ ఫోర్ ఏంటి ఏమైంది? ఆ రిస్టులు రెండు రిస్టులు కదా, రెండు కూడా కదా, రెండు రిస్టులు కూడా బాగా ఏమైంది, పడిపోయింది కదా, పడిపోయారు కదా మీరు.
అవును సార్. పడిపోయిన ఒక వన్ మంత్ నుంచి సార్.
పడిపోయిన వన్ మంత్ నుంచి మీకు ఆ రెండు రిస్టులు కూడా చాలా ఇబ్బంది కదా.
అవును సార్. First ఫస్ట్ రైట్ హ్యాండ్ బాగా పెయిన్, తర్వాత లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇక ఈ వన్ వన్ ఇయర్ నుంచి, వన్ ఇయర్ ఒక సిక్స్ మంత్స్ నుంచి.
స్కానింగ్లు చేయించి స్కానింగ్ చేయించావు అండ్ వేరే వేరే హాస్పిటల్స్కి వెళ్ళావు కదా, కానీ క్లియర్ కాలేదు.
అవును సార్. అవును సార్. అంటే అది నరం అన్నారు, ఆ నరం తీసేసినా సరే ఆపరేషన్ చేసినా సరే తగ్గదన్నారు.
ఆ నరమో గాడిద గుడ్డ అయ్యా, మీకు తగ్గిందా నాకు చెప్పు.
తగ్గుతుంది సార్.
ఎస్ఎస్ ఆయుర్వేదానికి వచ్చిన తర్వాత తగ్గిందా లేదా నాకు అది చెప్పు.
తగ్గింది సార్, తగ్గింది.
తగ్గింది కదా, ఓకేనా? రిమైనింగ్ కూడా తగ్గుతుంది. ఎక్కడి నుంచి మీరు తుని కదా అన్నారు,
అవును సార్.
ఓకే, తగ్గిపోద్ది, ఏం కాదు. ఓకేనా? నేను చెప్పినట్టు సేమ్ ఏం చెప్పినా చక్కగా చేసుకుంటే వెళ్ళు.
ఓకే.
నేను ఏదైతే చెప్పానో అది చెయ్యు,
సార్ మెడిసిన్ దగ్గరగా అయిపోయాయి,
కంటిన్యూ చేయాలి. చెప్పాను ఆ రోజే మీకు, మొన్నే చెప్పాను, బాబు ఒకసారి చేసుకోమ్మా అని చెప్పేసి.
మళ్ళీ పెట్టుకోవాలి సార్.
సార్ అల్కా సార్ ముందు నాకు ఇవి పంపించండి సార్ అన్నారు.
అదే అంటే ఆయిల్స్ అయిపోయాయని ఇంకా అవి పంపిస్తున్నాను.
చూడు, మందులు అయితే కంటిన్యూ చేయాలి, ఓకేనా?
మళ్ళీ ఇవే రేట్ మళ్ళీ వాడాలి సార్.
హండ్రెడ్ పర్సెంట్ వాడాలి, ఓకేనా? ఇప్పుడు నెమ్మది కంట్రోల్ అయిపోద్ది. నేను చెప్పిన ఫుడ్ అయితే మెయింటైన్ చేయి. నేను చెప్పిన మర్దన చేసే విధానం చెప్పాను కదా ఆ హ్యాండ్కి,
ఓకే సార్. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాం సార్.
అది కూడా కంటిన్యూ చేయి, ఓకేనా?
సార్ ఇది ఇప్పుడు ఇప్పుడు మెడిసిన్స్ మళ్ళీ తీసుకుంటాం కదా సార్, ఒక నెల నెల పది రోజులు వస్తే వాడితే ఇంకా పూర్తిగా తగ్గిపోద్ది అంటారా?
అది చూడు, నువ్వు ఎలా ఈ క్వశ్చన్ నాకు ఇస్తున్నావు? ఫోర్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ అపోలో ఎక్కడికెక్కడికో వెళ్ళేసి వచ్చావు, అవునా?
అవును సార్.
అదొక సివియర్ సమస్య. ఇప్పుడు అపోలో హాస్పిటల్ అంటే నీకు ఒక బ్రాండింగ్, ఒక ఇది, ఒక పెద్ద ఇది, ఖచ్చితంగా తగ్గిపోద్దని నమ్మకం. తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి, తర్వాత ఇంకొకటి కదా. కానీ తగ్గిందా? తగ్గలేదు కదా. తగ్గదు అది. ఎస్ఎస్ ఆయుర్వేదంతో మాత్రమే తగ్గుతుంది. అదొక సివియర్, అదొక దాన్ని ఎలా అనవచ్చు అంటే మీలో ఆ మెటబాలిజం చేంజ్ రావాలి, అక్కడ ఒక ఎఫెక్ట్ చూపించాలి, అది నెమ్మదిగా నెమ్మదిగా కణజాలం నెమ్మదిగా ఫామ్ అవుతూ ఫామ్ అవుతూ ఫామ్ అవుతూ తగ్గిపోవాలి. అర్థమైందా? ఇది అది అంత ఈజీ కాదు. తగ్గిపోయే టైంకి తగ్గిపోద్ది. ఒక ఆరేడు నెలలు టార్గెట్ పెట్టుకో, ఓకేనా? మీకు ఈ రిజల్ట్ ఇంతకుముందు నాలుగు సంవత్సరాలు తిరిగి రాలేదు కదా, వచ్చిందా?
రాలేదు సార్.
మరి ఇప్పుడు బెటరే కదా.
బెటర్ సార్, ఇంత ముందర అయితే కొంచెం
ఇంత ముందు మీద చాలా బెటరు కదా. సో అమ్మాయికి మెయిన్ ముందు నీకు I mean తగ్గిపోద్దన్న నమ్మకం నీకు వచ్చిందా లేదు నాకు అది చెప్పు.
వచ్చింది సార్, కలిగింది.
స్టూడెంట్ తగ్గిపోద్ది, ఓకేనా? టెన్షన్ లేదు, నువ్వు నేను చెప్పింది చేయి చాలు అంతే, ఓకేనా? ఇప్పుడు ఆ హ్యాండ్ని అటు ఇటు రిస్ట్ని అటు ఇటు కదిపి ఇటు ఇటు తిప్పుతున్నా సరే ఆ నొప్పి అనేటువంటిది వస్తుందా?
రాలేదు సార్. ఇంతకు ముందులాగా నేను హ్యాండ్ అంటే రిస్ట్ ఖాళీ తిప్పుతున్నాను, అంత ముందులాగా త్వరగా రావట్లేదు అనమాట నొప్పి.
ఏం కాదు, నెమ్మది సర్దుకుపోతుంది. ఓకేనా?
అంతే.
ఆ కణజాలం day to day day to day లైఫ్లో ఏంటంటే నెమ్మదిగా నెమ్మదిగా సర్దుకుంటూ సర్దుకుంటూ సర్దుకు ఒకనొక టైంకి క్లియర్ అయిపోద్ది.
ఇంతకు అదే రిస్ట్ ఇంతకు ముందు అయితే ఇలా ఒక టెన్ టైమ్స్ తిప్పినా సరే నొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అలాగే ఒక ఎయిటీ నైంటీ టైమ్స్ తిప్పితే అప్పుడు వస్తుంది సార్ పెయిన్.
అవును, ఓకే, ఏం కాదు, ఓకేనా? సెట్ అయిపోద్ది. అది చాలా వేరియేషన్ కదా, ఓకేనా?
అవును సార్, నాకు కూడా అనిపించింది. ఓకే
సెట్ అయిపోద్ది, ఏం కాదు. నేను చెప్పిన చక్కగా ఫా చెయ్యు, నేను చెప్పిన ఫుడ్ తీసుకో బాగా, ఓకేనా?
ఓకే.
ఓకేనా? సేమ్ యాజ్ is continue చెయ్యి.
నేను ఏంటంటే అప్పటి నుంచి చికెన్ తినడం మానేశాను సార్. ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చికెన్ తినడం మానేశాను ఒక నాలుగు సంవత్సరాల వరకు.
అంటే దీని అర్థం ఏంటి అంటే ట్రీట్మెంట్ అసలు ప్రాపర్గా జరగలేదని అర్థమైంది కదా.
అవును సార్.
ట్రీట్మెంట్ ప్రాపర్గా జరిగిందా దాని అర్థం క్లియర్గా చెప్పు. ట్రీట్మెంట్ ప్రాపర్గా జరగలేదు నీకు అంటే వారికి నీకు ఏం చెప్పాలో ఏం చేయాలో కూడా వారికి తెలియదు, అవునా?
తెలియలేదు సార్ ఏం చేయాలి.
అంతేనా?
అంటే నేను ఏంటంటే నీకు నొప్పి ఏ విధంగా వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని మొత్తం అడిగేవారు సార్, నన్ను అడిగి తెలుసుకునేవారు.
నీ రీసెర్చ్ అయ్యా, నువ్వెవరు, నీకేం తెలుస్తుంది? నీకు తెలియదు కదా. బైక్ మెకానిక్ దగ్గర తీసుకుని వెళ్ళి ఇంజిన్లో ప్రాబ్లం ఉంది నువ్వు చేయగలవా? వాడికి తెలుస్తుంది ఎందుకు ఆగిందో బండి, అవునా?
అవును సార్.
మరి వాడు అవతలవాడికి తెలియాలి కదా అసలు ఇది ఎలా క్లియర్ అవుతుందనే విషయం. అది కదా నీకు చెప్పాలి.
అది చెప్పలేదు సార్ వాళ్ళు.
మరి నాకు ఐడియా లేకుండా నువ్వు మందులు ఇస్తే వాడి అని తగ్గిపోద్దా
తెలియదు సార్, దాని రీజన్ ఏంటో కనుక్కొని చేయాలి కదా ఏందన్నా.
కదా? స్టూడెంట్స్ అంటే అదే అనమాట. ప్రతి ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది, ఇప్పుడు ఇబ్బంది లేదు, నీ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది, ఓకేనా? చెప్పింది చక్కగా కంటిన్యూ చెయ్యి, ఇచ్చిన వాడు చెప్పింది చెయ్యి, ఓకేనా?
ఓకే sir, thank you sir.
రైట్ అయితే right right.